ఈరోజు చర్చల్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ అంశంలో కాంప్రమైజ్ అయినా, తెలంగాణ రాష్ట్రానికి ఏ నష్టం జరిగినా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే సమస్య లేదు. వారిద్దరూ మిత్రులా గురు శిష్యులా నాకు తెలియదు, వారి సత్సంబంధాలు నాకు తెలియదు. ఏ సత్సంబంధం ఉన్నా పర్సనల్ సత్సంబంధాలు మాత్రమే ఉండాలి తప్ప not at the cost of the state. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ అంశమైనా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆస్తి అయినా, ఏ ఒక్క ఆస్తి అయినా మేము కోల్పోవడానికి సిద్ధంగా లేము. ఇప్పటికే చాలా నష్టం జరిగింది. ఈరోజు మీ చర్చల్లో ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఆస్తి అయినా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క చిన్న నష్టమైనా తెలంగాణ ప్రజానీకం ఊరుకునే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదని చెప్పి.